నమస్కారం సార్. ఈరోజు January fifteenth two thousand twenty six. ఇది మారుతి ERTIGA వెహికల్ సార్. నిన్న సాయంత్రం బయలుదేరినాం సార్. ఈరోజు మధ్యప్రదేశ్ ఫారెస్ట్ దగ్గర ఉన్నాం సార్. ఇది మారుతి Ertiga smart hybrid engine, two thousand seventeen model, V D I variant, డీజిల్ version. బండి రీడింగ్ చూసుకోండి సార్. సార్, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు. ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించిన, లైట్స్ ఇంజన్ పెట్టి ఒరిజినల్ ఉంది. మరిన్ని వెహికల్స్ కావాలంటే అన్నయ్య నెంబర్ కాల్ చేయండి. అన్నయ్య number nine eight four nine three six four two four seven. Okay, thank you sir. నమస్కారం సార్. ఈరోజు January fifteenth two thousand twenty six sir. ఈ వెహికల్ మారుతి ఎర్టిగా. ఈ vehicle Maruti Ertiga smart hybrid engine, V D I variant. అన్నయ్య సార్ కొడంగల్ సార్ వాళ్ళకు ఢిల్లీలో ఒప్పించిండు. నిన్న సాయంత్రం బయలుదేరినాం ఢిల్లీ నుంచి. ఒక తొమ్మిది వందల కిలోమీటర్లు వచ్చినాం. ఆ టెంపుల్ దగ్గర వీడియో చేస్తున్నా కానీ మైకు ఆన్ చేసి పెట్టింది. బండి టోటల్ ఒరిజినల్ ఉంది.
పట్టి ఒరిజినల్ స్టిక్కర్ కూడా ఉంది, వైట్ స్టిక్కర్. దీనికి ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించినాం, వైట్ బల్బులు, ఫుల్ మ్యాటింగ్ వేయించినాం సార్ ఈ బండికి. సార్ మరిన్ని వెహికల్స్ కావాలంటే అన్నయ్య నెంబర్ కాల్ చేయండి. అన్నయ్య number nine eight four nine three six four two four seven. గూగుల్లో Charithya Car Bazar అని టైప్ చేసిన వస్తుంది సార్. ఈ వెహికల్ రేపు మార్నింగ్ జగిత్యాల ఉంటుంది. Okay, thank you sir. నమస్కారం సార్. ఈరోజు జనవరి పదహారు గురువారం సాయంత్రం ఐదు గంటలకు వీడియో ఇస్తున్నాం. నిన్న సాయంత్రం ఢిల్లీలో బయలుదేరాం సార్. టెంపుల్ దగ్గర ఆగుతాం మేము. ఇది two thousand seventeen Maruti Ertiga V D I, Kodangal Kodangal నియోజకవర్గం సార్, కాంగ్రెస్ లీడర్ సారు. మా సార్కి బండి అన్న ఇప్పించిండు. డీజిల్ వేరియంట్. బండి యొక్క ఇంజన్ పొజిషన్ చూసుకోవాలి. ఇంజన్లు ఎక్కడ పాన పెట్టాలి. మరిన్ని కార్లు కావాలంటే అన్నయ్య నెంబర్ కాల్ చేయండి. అన్నయ్య number nine eight four nine three six four two four seven. Charithya Car Bazar అని యూట్యూబ్లో టైప్ చేసిన వస్తుంది. Okay, thank you sir.